ఈ రోజుల్లో చాలామందిని వేధిస్తున్న ఒక సమస్య రక్తపోటు. బీపీ పెరిగిందని విన్న వెంటనే భయపడిపోతుంటారు చాలామంది. కానీ ఈరోజు మనం తెలుసుకోబోతున్నది సరైన జీవనశైలితో రక్తపోటును ఎలా సమతుల్యంగా ఉంచుకోవచ్చో. ఈ విషయంపై మాతో ఉన్నారు ప్రముఖ వైద్యులు డాక్టర్ లీలా వినయ్ రెడ్డి. ఒకసారి ఆయన మాటల్లో విందాం. సార్ చెప్పండి, బీపీని సమతుల్యంగా ఉంచుకోవాలంటే మన జీవనశైలిలో ఎలాంటి మార్పులు తీసుకోవాలి?
గుడ్ మార్నింగ్ అండి. Thank you అన్న, thank you for your time. నా పేరు డాక్టర్ లీలా వినయ్ రెడ్డి అండి. నేను జనరల్ మెడిసిన్ కన్సల్టెంట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను గత 3 సంవత్సరాల నుంచి సున్నిపెంట గ్రామంలో. Blood pressure, diabetes both are very very dangerous things. ఇంతకుముందు ఏంటంటే 40 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి వచ్చేవి, ఇప్పుడు 20 నుంచి చిన్నప్పటి నుంచే వస్తున్నాయి. కంట్రోల్ ఎలా చేసుకోవాలనే ఫస్ట్ ఫుడ్ హ్యాబిట్స్, సాల్ట్ తగ్గించుకోవాలి. లో సాల్ట్ డైట్ అనేది చాలా చాలా మ్యాండేటరీ ఎవరికైనా. ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ బంద్ చేశారు. ఎక్సర్సైజ్ మ్యాండేటరీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి, మెంటల్ ఎక్సర్సైజ్ ఉండాలి. ఎగ్జాషన్ ఉండకూడదు, ఎక్సర్సైజ్ ఉండాలి. ఎంత లిమిటెడ్గా చేసుకుని ఎంత రెగ్యులర్గా చేసుకుంటే మన హార్ట్ అంత బ్యాలెన్స్డ్గా ఉంటుంది, దాని వరకు అది చేసుకుంటుంది. ఎక్స్ట్రా స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఇవన్నీ ఫర్దర్గా ఇంపాక్ట్ చేస్తాయి. కానీ మోస్ట్లీ ఏంటంటే కొంచెం ఎక్సర్సైజ్, కొంచెం సాల్ట్ తగ్గించుకోవడం వల్ల మోస్ట్లీ ఒక 30-40% వరకు మనం ఆ బ్లడ్ ప్రెషర్ పెరిగేదానికి ఆ ఏజ్ గ్రూప్ అనేది ఒక 5-10 ఇయర్స్ వరకు మనం కాపాడుకోవడానికి ఆస్కారం. లేదు అంటే 25 ఇయర్స్ నుంచి ట్యాబ్లెట్లు మింగడం స్టార్ట్ చేయాలి.
సార్, చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కదా సార్, దాని గురించి ఏమైనా మాట్లాడతారు?
అది బేసికల్లీ అది మ్యూటేషన్స్ వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే ఫుడ్ని బ్లేమ్ చేయాలి. యాక్చువల్లీ మనం ఎప్పుడు బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాము. ఇప్పుడు జనరేషన్ కూడా ఆఫ్టర్ 30-35 ఇయర్స్ తర్వాత పిల్లల్ని కనడం కూడా it's not very very healthy. ఎందుకంటే 25-30 is very good age to give birth to the children. 35 years తర్వాత ఉమెన్లో కూడా చేంజెస్ వస్తాయి, దానివల్ల బర్త్ డిఫెక్ట్స్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేబీ దానివల్ల కూడా అయి ఉండొచ్చు. Healthy lifestyle is very very decent. Doctor దగ్గర రాకపోయినా కూడా మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే డీసెంట్గా ఉంటుంది.